Hi, welcome to my live Shri Sai seva Mandiram. తొందరగా రండి, మాట్లాడుకుందాం. Welcome to my live Sai seva Mandiram. Hi Narendra bro, thank you thank you అండి. Welcome to my live. Tea తాగారా బ్రో? మీరు ఎక్కడి నుంచి కొంచెం చెప్తారా? Welcome to my tea తాగన్నానే మేము వేములవాడ అసలు. Okay okay Narendra bro. Tea తాగన్నానే మేము వేములవాడ అసలు. Okay okay Narendra bro, thank you. Hi Purni చెల్లి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెల్లి. లైక్ డన్, thank you చెల్లి. టీ తాగావా? టీ కాఫీ తాగావా చెల్లి? టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తున్నావు ఉదయానికి బావగారికి? ఓకే, టీ ఏం ప్రిపేర్ టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తున్నావు మా బావగారికి పిల్లలకి? ఇడ్లీ, ఓకే. నాకు లేదా ఇడ్లీ పూర్ణి చెల్లి? Welcome to my live friends. ఎవరు హైడ్లో అనకండి. Like, share, subscribe, comment please. Hi O G bro, good morning. Tea తాగారా? టిఫిన్ చేశారా? చాలా రోజులైంది, చాలా రోజుల తర్వాత వచ్చారు. మీకు ఫోన్ చేద్దాం అంటే కుదరట్లేదు ఓజీ బ్రో. చేస్తా చేస్తా మళ్ళీ. ఓకే రాన్న. Thank you thank you అమ్మ చెల్లి. Welcome to my live. నలుగురు ఉన్నారు ఫ్రెండ్స్, ఎవరు హైడ్లో ఉండదు. ఆహా, ఓకే ఓకే ఓకే. అవును, నోటిఫికేషన్ రావట్లేదా ఓజీ బ్రో?
ఓకే ఓకే అమ్మా, bye bye Purni. Welcome to my live friends. నలుగురు ఉన్నారు, ఎవరు హైడ్లో ఉండొద్దు. Like share subscribe comment please friends. O G bro చెప్పు, ఉన్నావా లేదా? నీకు మళ్ళీ కాల్ చేస్తాలే నేను ప్రత్యేకంగా. Okay okay. Hi Madhu గారు అంటూ వచ్చేసింది పుట్నాల శ్రీసీస్. చెప్పండి శ్రీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? టీ తాగారా? టిఫిన్ ఏం ప్రిపేర్ చేశారు? గుడ్ మార్నింగ్ శ్రీసీస్. ఓజీ బ్రో చెప్పండి, ఇంకేంటి విషయాలు? బాగున్నా, ఓకే. చెప్పండి శ్రీసీస్, ఏంటి విశేషాలు? అన్న ఓకే ఓకే ఓకే. అవునా, మరి పెళ్ళి ఎప్పుడు OG? Okay okay, bye bye bye. Madhu మీరు అవునవును, మీకే మీకే శ్రీసీస్ పూజ చేసింది, మీకే మీకే అందరికి పూజ చేశాను నిన్న. తీసుకున్నాను కదా గోత్రనామాలు, దానికే నిన్న మీ లైవ్లో పూజ చేయించాను కదా, నిన్న మీ లైవ్లో తీసుకున్నాను గోత్రనామాలు, అందుకే పూజ చేయడానికి చేయించాను. అందుకే మళ్ళీ లింక్ పెట్టాను. ఇప్పుడు పోస్ట్లో ఉంటుంది, యూట్యూబ్ పోస్ట్లో ఉంటుంది చూడండి. అదే పూజ చేసిన వీడియోకి అలా దీంట్లో కాదు లింక్ పెట్టింది, మీకు పెట్టలేదు, దానికి పెట్టాను. మన యూట్యూబ్ పోస్ట్లో పెట్టాను. నా ఛానల్ ఓపెన్ చేస్తే దాంట్లో పోస్ట్ అని ఉంటుంది, దాంట్లో పెట్టాను లింకు. ఓకేనా శ్రీసిస్? నా ఛానల్ ఎప్పుడైనా ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక పోస్ట్ అని ఉంటుంది లాస్ట్లో, ఆ పోస్ట్లోకి వెళ్ళండి, అక్కడ ఉంటుంది లింకు, అది ఓపెన్ చేయండి, మీకు అన్నీ కనిపిస్తాయి, గోత్రనామాలన్నీ వినిపిస్తాయి. ఓకేనా?
రెండు ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు. Like share subscribe comment please friends. ఎవ్వరు హైడ్లో ఉండద్దండి. శ్రీసిస్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. Welcome to my live. Like share subscribe comment please friends. ఎవరు హైడ్లో ఉండద్దండి please. Hi Dinesh bro, good morning. Tea తాగావా? Tea తాగావా? Tiffin ఏం చేసావు? ముగ్గురున్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండద్దండి, వచ్చి కామెంట్ చేయండి. Like share subscribe comment please friends. అబ్బో ఇప్పుడా? పొద్దున్నే తాగరు బ్రో.
నాన్న ఇప్పుడు అందరికి ఇచ్చేవాళ్ళు.
ఇంకా బ్రష్ చేయలేదు, యాడ తాగుతావు? ఓహో ఓకే ఓకే ఓకే. ఇంకా ఓ మర్చిపోయాను, నువ్వు పదకొండు కదా, సారీ సారీ. కానీ కానీ దినేష్ నీ లైవ్ ఇంకా స్టార్ట్ చేయలేదు దినేష్.
Welcome to my live friends. ముగ్గురున్నారు, హైడ్లో ఉండకండి, వచ్చి కామెంట్ చేయండి. Like, share, subscribe, comment please friends. నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి.